వాళ్ళు ఎవరో మాట్లాడేవాడు మీరు మీ ఏంటో చెప్పగలిగిన వెళ్ళినారా ஏன் தெரியதண்ணா ஜனீஸ் అందరి దగ్గర ఉన్న హామీ ఇచ్చాడు హామీ ఇచ్చి పద్దెనిమిది మంది మన గద్దరీ లక్ష రూపాయలు దాన్ని గ్యాలరీలో అరవైకి ఎత్తాం ముందు ఆటో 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 మాట్లాడుతూ ఉండండి మేము వారికి వెళ్ళి మాట్లాడించు వెళ్ళండి మా గ్రామం తప్ప దగ్గర పెట్టిన పది సంవత్సరాలు చేసుకుని వెళ్ళిపోయాడు తర్వాత ఈ పామ వెంకటేశ్వరరావు నాయన దగ్గరికి నీ మాకు ఆడ పిల్లలకి వెళ్ళాలి దానం పెట్టింది బాబు ఏదో వచ్చారు కాకపోతే సార్ మెయిన్ ఏంటంటే అక్కడ పామ వెంకటేశ్వరని ఒక ఆయన లీజ్కి తీసుకుని మా అగ్రిమెంట్ మీద మా సంతకాలు లేకుండా ఇప్పుడు సమస్య ఏంటంటే సార్ పద్దెనిమిది మంది ఆధిపత్య పూర్లాగా నేనే పెద్దలమని లీజులు తెలియకుండా లక్ష రూపాయలు లీజ్ అయితే లక్ష రూపాయలు మాది చెట్టిన పడి ఎస్సీ సొసైటీ గ్రామం రెండు వేల పదమూడులో మడర జరిగింది మర్డర్ జరిగిపో జరిగిన బాధ్యతలు మా ఫ్యామిలీ రెండు చనిపోయిన బా బాధ్యతలు మమ్మల్ని అడ్డు పెట్టుకుని పద్దెనిమిది మంది ఊళ్ళో గ్రామంలో మేము పెద్దలం అని లక్ష ఇరవై వేలు లీజుకుంటే ఎనభై వేలకి అరవై వేలకి ఇచ్చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు పంచుకుంటాం లేబర్ కంటే సమన్వయ పరిపాలన చేయట్లే ఇప్పుడు మా లంక గ్రామంలో పక్క ఆయన ఆగడ ఆగడ లంక గ్రామస్తుడు పాము వెంకటేశ్వరరావు అని మా దేవుడు మానవి చెరువు మేము మేము మేమందరం కలిపి ఆ పద్దెనిమిది మంది ఇచ్చేసి ఆ డబ్బులను కూడా దుర్వినియోగం చేస్తున్నారు ఆయన అక్కడ గీదల్ని గడ్డి మెట్లు పెట్టి మమ్మల్ని ట్రాక్టర్లు ఒక్కులండ్లు అన్నీ పెట్టి ఇబ్బందికరంగా ఉంది ఆయన వలన ఊళ్ళో మళ్ళీ దెబ్బల జరిగేటట్టు ఉన్నాయి పాము పామి వెంకటేశ్వర ఆయన్ని గడ్డి మెట్లు కానీ గీదలు కానీ ఆయనకున్న ట్రాక్టర్లు కానీ అన్ని బయటికి తోలేసేదే గ్రామం శాంతియుతంగా ఉంటుంది ఆ పద్దెనిమిది మంది మాత్రం చెట్టునబళ్ళు గ్రామ పెద్దలు కాదు వాళ్ళ వర్గపూరిగా మమ్మల్ని అడ్డెట్టుకుని చచ్చిపోయిన మూడు కుటుంబాలను అడ్డెట్టుకుని జనాలను బాధలు పెడుతున్నారు మాకు వాళ్ళ ఎన్నుకుండా పెద్దలు కాదు వాళ్ళు అసలు వాళ్ళ కావాలంటే మేమే పెద్దలమని వాళ్ళ కుటుంబ సభ్యులు ఇది పెదరాయుడు తీర్పులాగా చేస్తున్నారు ఊరిని మాకు ఏమైనా మా అందరం సమన్యాయంగా ఉండాలి అందరూ తల రూపాయి పంచుకోవాలి ఏది జరిగినా కమ్యూనిటీ హాల్కి అక్కడ బహిర్గతంగా చేపల చెరువులు పాటలు పెట్టాలి ఏదో ఉళ్లోపల మేము చెరువు ఇచ్చేసామని దొంగ సంతకాలు పెడతాం కాదు అక్కడ ఇది వరకు పూర్వం ప్రెసిడెంట్ సెక్రటరీ బ నలుగురు బంటాలు ఉండే నాలుగు బంటాలు వాళ్ళ ఆధ్వర్యంలో బంట మేస్తుల ఆధ్వర్యంలో అందరిని పిలిచి ఐక్యతగా పాటలు పెట్టేవాళ్ళు చెరువు ఏది ఇచ్చినా ఇప్పుడు కూడా అదే పరిపాలన కావాలి ఆ పద్దెనిమిది మంది పెద్దలే కాదు ఏంటంటే ఏలూరుకి వచ్చి లాడ్జీలో మాట్లాడుకోవటం ఊళ్ళోకి వచ్చి నలుగురు కుర్రోలు పిలుస్తాం వాళ్ళకి ఒక ఐదు వేసే వందలు ఇస్తాం ఈ విధంగా ఆ పాము వెంకటేష్ ఏం చేస్తున్నాడంటే ఆయన లక్ష లక్ష రూపాయలు లీజు ఉంటేనే అంటూ అక్కడ తొంభై వేలు కడతాం ఆ పైకాడ ఇరవై వేలు మాత్రం పద్దెనిమిది మంది పంచుకోవటం ఐదు సంవత్సరాలు లీజ్ అయినా అలా వాళ్ళ ఐదు సంవత్సరాలు ఎకరాలు లీజ్ అయినా ఐదు సంవత్సరాలు వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తున్నాడు మాకేంటంటే గ్రామం అంతా సమన్వయ పరిపాలన కావాలి పిల్ల అందరూ శుభ్రంగా ఉండాలి చిట్టినపాడు గ్రామం అండి రెండు వేల పదమూడు సంవత్సరం మా ఊళ్ళో చేపల చేరు విషయం గొడవ జరిగిందండి దీనికి ప్రథమ కారుకులైనటువంటి నంబూరు శివాజీ శివాజీరాజు అన్న ఆయన ఒక ఆయన అంటే మళ్ళీ ఈ మధ్య కాలంలో పామె వెంకేశ్వర అన్న ఆయన ఆయన గ్రామం నుంచి వచ్చి మేము పెద్దలం అని చెప్పుకునే ఒక పద్దెనిమిది మంది పెద్దలు అని చెప్పుకుని తిరిగినటువంటి వాళ్ళతో కలుపుకుని మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారండి ఏంటని అంటే రెండు వేల పదమూడులో చేపలో చెరువులకి పట్టాలు ఇప్పిస్తానని కాంటూరు యాబాబులో ఉందని చెప్పి నంబూరి శివాజీరాజు అన్న ఆయన ఒక ఆయన మా ఊరు వచ్చి మీకు అందరికీ తలకు ఎకరం పట్టాలు ఇప్పిస్తానని కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా వసంత్ కుమార్ గారు టైంలో మాకు తలకు ఎకరం ఇస్తానని చెప్పి ఆయన ఒక పక్కన ఉన్నటువంటి ఒక అరవై ఎకరాల చెరువు తోట కోసం మమ్మల్ని మబ్బిపెట్టి ఆ భూమి కూడా మేము చేసుకున్నాం క్రితంలో కూడా మా భూమి అయినండి అది అయినప్పుడు కూడా మీకు పట్టాలే ఇప్పిస్తానని చెప్పి చేశాడని చేసి ఒక ఏడుగు మందిని పెద్దలుగా పెట్టుకుని ఏం చేశారని అని అంటే మేము పట్టాలు ఇప్పించే కార్యక్రమం పెడతామని చెప్పి ఆ పట్టాల కోసం అట్ల కోసం తిరగడానికి కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పి దాదాపుగా గ్రామం నుంచి ఒక తొమ్మిది లక్షల రూపాయల డబ్బులు తీసుకుని వెళ్ళారండి తీసుకుని వెళ్ళిన దాంట్లో ప్రథములు ఎవరైనా అంటే దేవదాసి ఏలియా నేతల అజయ్ కొత్తపల్లి యషయ్య బొంగజయరాజు ఇలా ఉన్నారండి వీళ్ళు తీసుకుని వీళ్ళు ఏం చేశారని అంటే ఆ డబ్బులు పైకా తీసుకెళ్ళి పనిచేసుకోవడం ఏదో జరిగిందండి జరిగిన తర్వాత ఏమైందనంటే అది ఎవరికి తెలియదు అయితే మరుసటి సంవత్సరం ఏమైందనంటే సరే ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి మరి మనం ఏదో చేయాలన్న ఉద్దేశంతో కొత్త కమిటీ ఏదో మళ్ళీ ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని అంటే ఈ పాత కమిటీలో సభ్యుడైనటువంటి ఏలి అన్న కూడా వచ్చి నాకు అందులో యాభై వేలు ఇస్తే కానీ కుదరదు లేకపోతే నేను అంతా అలరి చేస్తానని చెప్పడం వలన ఈ పాత విషయం బయటపడిందండి బయటపడి మేము అందరం మళ్ళీ కూర్చుని అందరూ అందరూ కూర్చుని ప్రతి వాటాదారుడు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకోవడం అన్నీ జరిగిందండి జరిగి డబ్బులు అయిన కట్టించుకున్న తర్వాత సరే ఊళ్ళో ఉన్న పెద్దలు అన్నారు సరే అయింది ఏదో అయిందిలే సరే అందరూ ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పిన తర్వాత మళ్ళీ అమరసర రోజున శివాజీరాజు అన్న అతను వచ్చి కమ్యూనిటీ హాల్ దగ్గరికి వచ్చి సరే ఏడుగురు మరి చాలా బాధలు పడ్డారు మరి వాళ్ళకి కొంత డబ్బు అది ఇవ్వాలి మీరు గ్రామంగా మీరు కొంత ఇవ్వండి నేను కొంత ఇస్తానని చెప్పి మా గ్రామం డబ్బులు ఒక లక్ష యాభై వేలు మేము ఇచ్చామండి ఆయన దాదాపుగా రెండు లక్షలు అది ఇచ్చాడండి మళ్ళీ ఆ డబ్బులు ఈ డబ్బులు కూడా పోగు చేసి ఈ గొడవలకి దారి తీసిందండి తీసిన తర్వాత గొడవలు జరిగినాయండి మేము మేము జైలుకెళ్ళిపోయామండి జైలుకి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఏ చెరువుల మీద అయితే గొడవలు జరిగినయో మళ్ళీ అదే చెరువు చెరు మళ్ళీ ఆయన శివాజీరాజు గారి ఆధ్వర్యంలో మళ్ళీ చేపల చెరువు లీజ్కి ఇవ్వడం కోసం ఆ వర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాడండి తర్వాత మమ్మల్ని పిలిచి మీ అరవై మందికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఇవాళ లక్ష రూపాయలు లీజు ఉంది కాబట్టి లక్ష రూపాయలు దాన్ని అంటే గొడవల ఎవరు రారు కాబట్టి నేను ఎనభై వేలకి లీజ్ ఇప్పాను అని చెప్పి ఆ ఎనభై వేల రూపాయలు దాన్ని ఏమో యాభై వేలు గ్రామానికి అందరికీ వాళ్ళ పద్దెనిమిది మందికి మాకు కలిపి అందరికి యాభై వేలు కాడికి ఇచ్చి ఆ ముప్పై వేలు కాడికి మా దగ్గర పెద్ద మనుషుల దగ్గర ఉంచి ఇది మేము న్యాయం చేస్తామని చెప్పాడండి ఐదు సంవత్సరాలు దాదాపుగా కోడి రూపాయలు చిల్లర ఆయన దగ్గరే పెట్టే ఆ ఐదు సంవత్సరాలు గడిచిన దగ్గర పడుతుంది అన్న ఉద్దేశంతో మేము వెళ్ళి ఆయన అడిగామండి అదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నానని ఈ రోజుకి మా ఊరు రావటం మానేశాడు మా ఫోన్లో ఏమి లిఫ్ట్ చేయడం లేదండి సరే ఇదేమీ అవట్లేదు అన్న ఉద్దేశంతో ఏమి సార్ అవ్వట్లేదండి ఈయన తోడు పామెంకేస్తారామని లంక నుంచి ఒక ఆయన వచ్చాడండి మేము పిల్ల జల్లా మొత్తం అందరు వెళ్ళి ఆ చెరువులన్నీ ఎక్కడెక్కడ ఆపి పాటలు అన్నీ లేకుండా ఆపిచ్చామండి ఆపించినటువంటి ఈ పాటల్ని మళ్ళీ పామ వెంకటేశ్వర శివాజీ ప్రాత్ బలంతో మళ్ళీ ఏం చేస్తున్నారంటే అంటే రోజు నైట్ నైట్ తీసుకొచ్చేసి జనాల్ని పాటలు పెట్టించే కార్యక్రమం చేశారని చేత మేము అందరం పిల్ల జిల్లా అందరం కలిసి వెళ్ళి మేము పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసేవాళ్ళు ధర్నా చేస్తే అప్పుడు సీఏ గారు శాంతి భద్రతల దృశ్యాన్ని ఎక్కడెక్కడే ఆపేమని చెప్పారండి ఆపినట్టు ఆపి మళ్ళీ రెండు రోజుల నుంచి రాత్రి నుంచి మళ్ళీ ఒకటి ట్రాక్టర్ల గేదెల్లో అవన్నీ తోలుకు రావటం అన్ని చేస్తున్నాడని గడ్డిమెంట్లో అన్నీ పెట్టేశారు సార్ ఇలాగైతే మనకి న్యాయం జరగదు అనే ఉద్దేశంతో మేము ఏం చేసానంటే అంటే ఆర్డీఓ గారికి డిఎస్పీ గారికి కూడా మాట చెప్పి ఇక లాస్ట్ ఫైనల్గా సావర్ రేవు అక్కడ ఆ చెరువుల దగ్గర తేల్చుకుందామని మేమందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఆయన సారికే అక్కడ మా కంప్లైంట్ అక్కడ ఇచ్చాం సార్ అదండి మహేష్ అందరూ కోరుకునేది అని అంటే ఆ రాజుని రప్పించి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం ఈ పామ వెంకటేషన్ అక్కడి నుంచి పంపించి మేమందరం ఐక్యతగా కూర్చుని మేము జరిగిన అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని అందరూ ఐక్యతగా ఉండడం కోసం మాకు సహకారం చేయవలసిందనేసి అధికారులు అడుగు వచ్చాం సార్ ఈ పద్దెనిమిది మంది ఈ పద్దెనిమిది మంది బాధితులు మేమందరం కూడా సరే మాతో పాటు ఏంటంటే చనిపోయిన కుటుంబంలో కూడా ఏంటంటే ఏదేమైనా మా పేరు అడ్డు చెప్పి మీరు అంత ఇది అని చేస్తున్నారు కాబట్టి మేము కూడా మీతో సహకరిస్తామని వాళ్ళు కూడా వచ్చేసారు తమ ముందు మాట్లాడింది కూడా అవ్వలేనండి మీరు అందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను నా పేరు చిగురుపాటి శ్రీనివాసరావు అండి